హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఉసిరికాయల సీజన్ కదా, సో usirikaya జ్యూస్ని సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలో చూసేద్దామా? ఉసిరికాయతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది బాడీకే కాదు, హెయిర్కి కూడా చాలా మంచిది. మరింత హెల్దీ ఉసిరికాయతో టేస్టీ టేస్టీగా జ్యూస్ రోజు తాగాలంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. చూసే ముందో చూసాకో మీ ఇష్టం, ఎప్పుడైనా ఈ వీడియోకో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి జ్యూస్ కోసం నేను 1 కేజీ ఉసిరికాయలని తీసుకున్నాను. దానికి ఒక పావు కేజీ అల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఓ 50 గ్రాముల కరివేపాకును కూడా తీసుకున్నాను నేను. ఈ అల్లాన్ని ఉసిరికాయల్ని బాగా కడిగి ముక్కలు కట్ చేసుకుని ఉసిరికాయల్లో ఉన్న గింజల్ని తీసేయండి. తర్వాత కరివేపాకును కూడా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఈ అల్లం, ఉసిరికాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన పేస్ట్ని స్ట్రైనర్ మీద ఓ క్లాత్ వేసుకుని వడగట్టుకున్నా నేను. ఇలానే మొత్తం అన్ని ముక్కల్ని పేస్ట్ చేసి వడగట్టేసి పక్కన పెట్టుకోండి. ఉసిరికాయలో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఇది మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. ఇంకా షుగరు, కొలెస్ట్రాల్ తగ్గించడానికి, బాడీని డీటాక్సిఫై చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది usirikaya juice. స్కిన్ గ్లోకి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదంట usirikaya. పైగా ఇందులో కరివేపాకు కూడా వేసాం కాబట్టి హెయిర్ గ్రోత్కి ఇంకా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈ వడకట్టిన జ్యూస్లో 3 టేబుల్ స్పూన్ల వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ జ్యూస్ని ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసి ఫ్రీజర్లో ఓ 7-8 గంటలు పెడితే ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి. అప్పుడు వాటిని తీసేసి ఓ జిప్లాక్ బ్యాగ్లో వేసుకుని ఫ్రీజర్లోనే సంవత్సరం వరకు నిల్వ చేసుకోవచ్చు. ప్రతిరోజు పొద్దున్నే ఒక గ్లాస్ వేడి నీళ్ళలో ఒక్క ఐస్ క్యూబ్ వేసుకుని కొంచెం తేనె వేసుకుని కలిపి తాగి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జ్యూస్ని ఇంత టేస్టీగా కూడా తాగొచ్చా అని మీరే అనుకుంటారు. అయితే నీళ్ళని కొంచెం వేడిగా కాసుకోండి. ఐస్ క్యూబ్స్ వేస్తాం కాబట్టి మరీ గోరువెచ్చటి నీళ్ళు అయితే చల్లగా అయిపోతాయి. అదే నీళ్లు కొంచెం వేడిగా ఉంటే ఐస్ క్యూబ్ వేసాక అది కరిగి గోరువెచ్చగా అవుతాయి, తాగడానికి కూడా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది usirikaya juice? నచ్చిందా? అయితే ఉసిరికాయల సీజనే కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేయడమే కాదు, మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.